విశాఖపట్నం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం వారు శివారు ప్రాంతమైన జనతా కాలనీ శ్రీరామ సీత లక్ష్మణ ఆంజనేయ స్వామి ఆలయంలో నాగ పంచమి గరుడ పంచమి సందర్భంగా ఈ ఆలయంలో ప్రత్యేక పూజలను అత్యంత భక్తి శ్రద్ధలతో గరుడునికి, అలాగే నాగ సర్పములకు ప్రత్యేకముగా పాలతో అభిషేకము చేసి అనంతరం ఆలయ పూజారి రామాచారి ఆలయానికి వచ్చిన భక్తులచే ఆలయ పూజారులు రామాచారి భక్తులు తమ హస్తాలతో గరుడునకు సర్పముల (విగ్రహాలకు) పాలును వేసే అవకాశం కల్పించారు. ఈ అవకాశం కల్పించి నందుకు భక్తులు ఆలయ పూజారుడైన రామాచారికు, ఆలయ కమిటివారికి భక్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ గరుడ పంచమ రోజున గరుడను పూజించిన పిల్లలు లేనివారికి పిల్లలు కలగడం, పెళ్లి కానివారికి పెళ్లిళ్ళు, ఉద్యోగములు రానివారికి ఉద్యోగంలు సిద్ధించును అని ఆలయ పండితులు రామాచారి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటివారు, మహిళలు అత్యంత ఉత్సాహంగా పాల్గొని ఆనందం పొందారు. వచ్చిన భక్తులు ఈ ఆలయానికి పూజారి రామాచారి వచ్చిన దగ్గర నుండి ఆలయానికి భక్తుల తాకిడి పెరిగిందని తెలియచేశారు. విశాఖపట్నం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం వారు శివారు ప్రాంతమైన జనతా కాలనీ శ్రీరామ సీత లక్ష్మణ ఆంజనేయ స్వామి ఆలయంలో నాగ పంచమి గరుడ పంచమి సందర్భంగా ఈ ఆలయంలో ప్రత్యేక పూజలను అత్యంత భక్తి శ్రద్ధలతో గరుడునికి, అలాగే నాగ సర్పములకు ప్రత్యేకముగా పాలతో అభిషేకము చేసి అనంతరం ఆలయ పూజారి రామాచారి ఆలయానికి వచ్చిన భక్తులచే ఆలయ పూజారులు రామాచారి భక్తులు తమ హస్తాలతో గరుడునకు సర్పముల (విగ్రహాలకు) పాలును వేసే అవకాశం కల్పించారు. ఈ అవకాశం కల్పించి నందుకు భక్తులు ఆలయ పూజారుడైన రామాచారికు, ఆలయ కమిటివారికి భక్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ గరుడ పంచమ రోజున గరుడను పూజించిన పిల్లలు లేనివారికి పిల్లలు కలగడం, పెళ్లి కానివారికి పెళ్లిళ్ళు, ఉద్యోగములు రానివారికి ఉద్యోగంలు సిద్ధించును అని ఆలయ పండితులు రామాచారి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటివారు, మహిళలు అత్యంత ఉత్సాహంగా పాల్గొని ఆనందం పొందారు. వచ్చిన భక్తులు ఈ ఆలయానికి పూజారి రామాచారి వచ్చిన దగ్గర నుండి ఆలయానికి భక్తుల తాకిడి పెరిగిందని తెలియచేశారు.
మిథున్ కులగోత్రస్య రాజేశ్వరనామస్య నాగేశ్వరనామస్య సౌండ్లో కలిసి లక్ష్మీనామస్య దేవశ్రీ ప్రసాద్ నామస్య భవ్యశ్రీ నామస్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
చెప్పండి సౌశల్య గోత్రం.
సౌశల్య గోత్రాదవస్య సంతోష్ కుమార్ నామస్య శిరీష నామస్య చైత్ర
సంతోష్ కుమార్, శిరీష, చైత్రనిష, చైత్రనిష.
చైత్ర విశాల నామస్య సప. అయ్యా, మనకి ఆస్థాన మీడియా అయినా ఏ కార్యక్రమం అయినా వచ్చి చేయిస్తామన్నారు మా ఆలయ కమిటీ అయ్యా వీళ్ళందరూ. సముద్రగస్య క్షేమస్థిరమనోవాంఛ పరిశుద్ధిర చెప్పాం, విశేష కార్యక్రమం చెప్పాం. ఏదో మీ దయవల్ల అలా నేర్చుకున్నాం.
ప్రతి సోమవారం పాలాభిషేకం.
కట్ చేసి కట్ చేద్దాం. ఇదం విష్ణు చక్రమే తేదానస మూఢమస్య పాకం సరే విష్ణు విష్ణు విష్ణు.
ఓం దదాద్య ఓం దదాధ్యానం పక్షిరాజాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. చెప్పండి. ఓం పక్షిరాజాయ విద్మహే సువర్ణ పక్షిరాజాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఓం పక్షిరాజాయ విద్మహే సువర్ణ పక్షి ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. జాయామి జానా. ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుషే వేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతాముతత్వశేషానః యదన్యేన తిరోహతి ఏతావానస్య మహిమాం అతోధ్యాయ కుత్స్య పురుష పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి. ఒక్కొక్కరు వచ్చి అలాగా సర్వాణి రూపాణి దిత్యధీరః నామాని కృత్వా వివదన్యదాస్తే దాతా పురస్తాచ ముదా చ హార వరుణః షన్నో భవత్పర్యమా షన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అధమ వరిష్యామి సత్యం వరిష్యామి అవతు మాం అవతు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమో నమః. జనతా కాలనీలో కొలువున్న శ్రీ శ్రీ సీతారామ సమేత హనుమత్ సీతారామ సమేత ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు గరుడ పంచమి విశేషత ఏంటంటే, ఈ యొక్క పక్షిరాజాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఈ యొక్క గరుడ పంచమి విశేషత ఏంటంటే సంతానార్థుల కోసం మరియు అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ముఖ్యంగా ఏంటంటే గరుడ పంచమి, నాగపంచమి కూడా ఈరోజే చేయించుకుంటారు. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ గరుడ పంచమి మనస్ఫూర్తిగా చేయించుకుంటే మనకి ఎటువంటి ఈతి బాధలు ఉన్నా సరే, సంతానం కోసం ముందు గర్భ శ్లోకం ఏదున్నా సరే తొలుగుతాయి. కాబట్టి ఈరోజు మన దేవాలయంలో గరుడ పంచమి చేయడం నిర్ణయించుకున్నాం. అలాగే భక్త మహాశయులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటారని మరి మరి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముందుగుండగా మనకి శ్రీరామనవమి జరుగుతుంది. దాని అనంతరం మనకి ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. దానికి పంచముఖ ఆంజనేయ స్వామికి హనుమత్ జయంతి కూడా జరుగుతుంది. దాని తర్వాత మహాశివరాత్రి, కార్తీక మాసం కూడా శివుడు ఉన్నాడు మనకి. మహాశివరాత్రి, కార్తీక మాసం కూడా అత్యంత వైభవంగా పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి అత్యంత వైభవంగా జ్వాలాతోరణం విశేష అలంకరణతో జరగబడుతుంది. అలాగే పోలి పాడ్యమి కూడా ఇక్కడ తెప్పోత్సవం జరుగుతుంది. ఆ తెప్పోత్సవానికి మహిళలందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా పాల్గొంటారు. ఈ యొక్క ఆలయ కమిటీ కూడా చక్కగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ యొక్క ధనుర్మాసం కూడా రాముల వారికి చేయడం కూడా జరుగుతుంది. తొలి ఏకాదశి కూడా అత్యంత వైభవం కూడా జరుగుతుంది. అలాగే భక్త మహాశయులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఆలయాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
శ్రీరామనవమి కాంచి ప్రతి భక్తులు అలా వస్తూ ఉంటారండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఖాళీ ఉండదు. శ్రీరామనవమి రోజు అన్న సంతర్పణ కూడా అవుతుంది. అందరూ విరాళాలు కూడా ఇస్తుంటారు. ప్రాన్స్ ఎక్కువ అవుతాయి. కానీ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ఏ కోరికైనా సరే నెరవేరుతుందండి. ప్రతి వాళ్ళు ఎన్నాళ్ళైతే పోయిన కమిటీ ఉన్నప్పుడు అసలు జనాలు ఎవరు వచ్చేవారు కాదు రాముల వారి గుడికి. ఈ పంతులు గారు వచ్చిన దానికి జనాలు ప్రతిరోజు జనాలు పెరుగుతూ ఉంటున్నారు. కోరికలు నెరవేరుతున్నాయి. కోరికలు నెరవేరడం వల్ల జనాలు కూడా ఎక్కువ వస్తూ ఉంటున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా డ్యూటీలకు వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళి డ్యూటీ చేసుకుని మళ్ళీ ఈవినింగ్ కూడా వచ్చి దేవుడి దర్శనం చేసుకుంటారు. హిందీ వాళ్ళు ప్రతిరోజు ఇక్కడ వాళ్ళు వాళ్ళే అభిషేకాలు చేసుకుని వాళ్ళ చేతితో వాళ్ళే అభిషేకాలు చేసుకుంటారు. హిందీ వాళ్ళు రోజు కూడా భజనలు అవుతాయి. ఈవినింగ్ హిందీ వాళ్ళు వచ్చి చేస్తుంటారు. అలాగే తెలుగు వాళ్ళు హిందీ వాళ్ళు వేరే వేరే భాషలైనా సరే అందరూ ఒకే ఐకమత్యంతో కలిసిమెలిసి ఇక్కడ భజనలు అవి చేస్తూ పూజలు చేసుకుంటూ అదే అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయని రాముల వారి సాక్షిగా చెప్తున్నామండి.
శ్రీరామ్. ఇక్కడ జనతా కాలనీ రాములవారి గుడి బాగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అంతా భక్తులందరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ చాలా నమ్మకమైన ఆ, దేవుడని బాగా నమ్ముతూ అందరూ చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. చాలా జనాలందరూ ఇక్కడికే వస్తున్నారు. చాలా బాగుందండి. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను ఇక్కడ జనతా కాలనీలో నివసిస్తున్నామండి ట్వంటీ ఇయర్స్ నుంచి. ఇక్కడ ఈ పంతులు గారు ఇంతకుముందు ఈ పంతులు గారు రాకముందు వేరే విధంగా ఉండేది ఈ ఆలయము. ఈ పంతులు గారు వచ్చిన దానికి ప్రతి పూజకి మేము అటెండ్ అవుతున్నాము. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రతి వాళ్ళు కూడా ప్రతిరోజు దర్శనం చేసుకొని మేము వెళ్తాం ఎక్కడికైనా. స్టార్టింగ్ శ్రీరామనవమి శ్రీ